Hi friends, welcome back to our channel. నేటి కథ ఆ చెట్టు కాయ తింటే అంతే మరి. కనకదంతుడు గొప్ప ధనవంతుడే, కానీ తృప్తి మాత్రం లేదు. ఇంకా ఇంకా సంపాదనను పోగేసుకోవాలనేది అతని ఆశ. ఎవరికి ఏ విధమైన సహాయము చేసేవాడు కాదు. తన దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు సమయానికి తిరిగి చెల్లించకపోతే కనికరం లేకుండా ఆస్తుల్ని స్వాధీనం చేసుకునేవాడు. ఒక్కరోజు కూడా ఆగేవాడు కాదు. పలుకుబడి ఉన్నవాడు కావడంతో ఎవరూ ఎదురు తిరిగే సాహసం చేయలేదు.
తన భార్య
సుశీల మాత్రం చాలా మంచిది. సాటి మనుషులంటే ఆమెకి ఎంతో అభిమానం. కష్టాలలో ఉన్న వారిని చూసి కరిగిపోయేది. తన భర్త వైఖరి ఆమెకు కొంచెం కూడా నచ్చేది కాదు. భర్త మనసు మార్చాలని చూసినా అతను వినేవాడు కాదు. ఒకసారి తుసన్నయోగి ఆ గ్రామానికి వచ్చి కోవెల తోటలో విడిది చేశాడు. సుశీల వెళ్ళి అతని దర్శనం చేసుకుని తన భర్తను ఎలాగైనా మార్చమని వేడుకుంది. తుస్సన్న సరే అని తల ఊపి పూతకు వచ్చిన ఒక మామిడి చెట్టు పైకి తుస్సుమని పిడికెడు భస్మం చల్లి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు ఆ మామిడి చెట్టు కాపు కాసింది. ఆ చెట్టు కాయల్ని గురించి జనం వింతగా చెప్పుకోసాగారు. ఆ చెట్టు కిందికి పోయి దాని కాయ కోసి తిన్నవారు తమ స్వభావానికి తగినట్లుగా ఏదో ఒక జంతువుగా మారిపోయేవారు. చెట్టు కింద నుంచి ఇవతలికి రాగానే మళ్ళీ మామూలుగా అయ్యేవారు. ఆ వింత ఊరంతా పాకడంతో కనకదంతుడు కూడా భార్యతో కలిసి తోటకు వెళ్ళాడు. అక్కడ అందరూ చూస్తుండగానే ఒక వీర సైనికుడు చెట్టు కిందికి వెళ్ళి కాయ కోసుకొని తిన్నాడు. తక్షణం అతడు పెద్ద పులిగా మారి గాండ్రు గాండ్రుమంటూ జనం మీదికి దూకాడు. పిరికివాడని పేరు తెచ్చుకున్న మరొకతను చెట్టు కిందికి వెళ్ళి కుందేలుగా మారి పరుగు తీశాడు. ఇద్దరూ ఆ చెట్టు కింది నుంచి ఇవతలికి రాగానే మళ్ళీ మామూలు మనుషులుగా మారిపోయారు. ఆ వింత చూసిన కనకదంతుడికి తాను కూడా చెట్టు కిందికి వెళ్ళి కాయ తిని ఎలా మారేది తెలుసుకోవాలన్న ఉబలాటం కలిగింది. అయితే తనలాంటి పేరు పలుకుబడి ఉన్నవాళ్ళు పందిగానో గాడిదగానో మారితే నలుగురిలో అవమానం కదా. అందుకని అతడు ఎవరూ చూడకుండా వెళ్ళి కాయ తినాలనుకున్నాడు. అర్ధరాత్రి భార్యను వెంటబెట్టుకొని రహస్యంగా కోవెల తోటకు చేరుకున్నాడు. భార్యాభర్తలు మామిడి చెట్టు కిందికి వెళ్ళి చెరొక కాయ కోసుకొని తిన్నారు. సుశీలలో ఏ మార్పు రాలేదు. కనకదంతుడు మాత్రం బ్రహ్మ రాక్షసుడుగా మారిపోయి నరవాసన నరవాసన, ఆకలి ఆకలి అంటూ అరుస్తూ సుశీలను పట్టుకోబోయాడు. ఆమె భయపడి అతనికి అందకుండా పరుగు తీసింది. ఆమె వెంటపడిన కనకదంతుడు చెట్టు కింది నుంచి ఇవతలకి రాగానే మళ్ళీ మామూలుగా మారిపోయాడు.
ఇంటికి వచ్చిన తరువాత సుశీల భర్తతో, చూశావా నీ స్వభావం ఎలాంటిదో నీకిప్పటికైనా తెలిసిందా? నీవు మనిషి రూపంలో ఉన్న రాక్షసుడివి. నీలాంటి వాడితో కలిసి ఉండాలంటేనే భయమేస్తుంది. నేను మా పుట్టింటికి పోతా అంది. ఆ మాట విన్న కనకదంతుడు తన స్వభావాన్ని తలుచుకుని సిగ్గుపడ్డాడు. సుశీల, ఈ రోజు నుంచి నేను నా స్వభావాన్ని మార్చుకుంటాను. డబ్బు కోసం ఎవరిని పీడించను. ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తాను. నువ్వు ఎక్కడికి వెళ్ళకు. మనకున్న దానితోనే తృప్తిగా సుఖంగా ఉందాం అన్నాడు. భర్తలో వచ్చిన ఈ పరివర్తనను సుశీల ఎంతో సంతోషించింది. మనస్సులో తుసన్న యోగికి నమస్కారం చేసింది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.